బిచ్చగాడు two సినిమాలో హీరోకి వేరే వ్యక్తికి సంబంధించినటువంటి బ్రెయిన్ని అమర్చడం మనం చూసాం. బ్రెయిన్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే వేరే వ్యక్తి శరీరంలో ఉన్నటువంటి మెదడుని మనకు ఆ హీరో తలలో ప్రవేశపెట్టడం మనం బిచ్చగాడు టూ మూవీలో చూసాం. ఇప్పుడు ఏకంగా వీళ్ళు తలనే మార్చేస్తామంటున్నారు. విషయానికి వచ్చినట్లయితే ప్రపంచంలో తొలిసారిగా ఒక వ్యక్తి తలను మార్చేసే వ్యవస్థను అభివృద్ధి చేస్తున్నట్లు brain bridge సంస్థ ప్రకటించింది. ఒకే సెటప్లో రెండు శరీరాలపై ఏకకాలంలో ఆపరేషన్ చేయవచ్చట. ఇది ai integrated robotics ప్లాట్ఫామ్లో సాధ్యమవుతుందట. అయితే ఇలా తలలను మార్చేయడం ఇలాంటి వాటిని వైద్యశాస్త్రం సాధారణంగా ఒప్పుకోదు. ఇలాంటి భయంకరమైనటువంటి ప్రయోగాలను వైద్యశాస్త్రం ఎప్పటికీ కూడా ఒప్పుకోదు. అయితే వైద్యశాస్త్రంలో ఉన్న సరిహద్దులను దాటి ప్రాణాంతక పరిస్థితుల్లో ఉన్న వారికి పరిష్కారం అందించడమే ఈ ప్రాజెక్ట్ లక్ష్యమని కంపెనీ లీడ్ Hasheem గారు పేర్కొన్నారు. అయితే ఇది ప్రయోగ స్థితిలో ఉంది. సో ఆల్మోస్ట్ సక్సెస్ అయినట్లే. వచ్చే ఎయిట్ ఇయర్స్ వచ్చే ఎనిమిదేళ్లలో ఫస్ట్ ఆపరేషన్ చేస్తామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో దీనిపైన మీకు ఎలా అనిపిస్తుంది అనేటువంటిది కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you.